నియోజకవర్గంలో వెనకబడినటువంటి తెలుగుదేశం పార్టీని రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా మన రమేష్ కుమార్ రెడ్డి గారు భుజస్కంధాల మీద వేసుకొని చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టినటువంటి ఏ పథకమైనా సరే చిత్తశుద్ధితో ఎంతో ఏకాగ్రత పనిచేసినటువంటి నాయకుడు మా రమేష్ కుమార్ రెడ్డి గారు అలాంటి నాయకుడు రెండు వేల పంతొమ్మిదిలో బాధుడే బాధుడు అయితేనేమి భవిష్యత్ గ్యారెంటీ అయితేనేమి రాష్ట్రానికి దేం కర్మ అనేటువంటి ప్రోగ్రాంలు అయితే ఈయన కుటుంబాన్ని కూడా పక్కన పెట్టేసి క్యాడర్ను అంటే మాలాంటి చిన్న చిన్న నాయకులు కలుపుకొని అందరితో కూడా మమేకమై ప్రతిరోజు నెలలో ఇరవై ఐదు రోజులు పనిచేసినటువంటి నాయకుడు ఈ రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారంటే మా రమేష్ కుమార్ రెడ్డి గారే ఆయన పనితీరును కూడా చంద్రబాబు నాయుడు ప్రతిరోజు గమనిస్తూ వచ్చినాడు ఆయన డాష్ ప్రతి ప్రతిరోజు చూస్తూ మాకు మెసేజ్లు కూడా పెట్టడం జరిగింది రాయచుట్టులో తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు చాలా బాగా జరుగుతున్నాయని చెప్పేసి ఆయన మాకు టెలికాన్ఫరెన్స్లో కూడా ఎన్నో పాటలు చెప్పడం కూడా జరిగింది మీ వినడం కూడా జరిగింది అయితే ఇటీవల ఈయన పనితీరు బాగలేదని చెప్పేసి కొంతమంది తెలుగుదేశం పార్టీలోని ద్వితీయ స్థాయి నాయకులు పెద్దలు ఆయన చెప్పడం పిలిపించి చెప్పడం జరిగింది రాష్ట్రంలో నెల్లూరులో జరిగినటువంటి బహిరంగ సభలో కూడా చంద్రబాబు నాయుడు గారు రమేష్ కుమార్ రెడ్డి చేసినటువంటి కార్యక్రమాలు చాలా బాగున్నాయి చాలా స్పీడ్గా చేస్తున్నాడు ఇచ్చిన సమయంలో ఆయన పూర్తి చేసినాడు ఈయన ఆదర్శంగా తీసుకొని వీరందరూ కూడా ఇతనికి అనుసరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి ఆ రోజు తెలుగుదేశం బహిరంగ సభలో కూడా చెప్పడం జరిగింది మేము కూడా దానికి విజ్ఞానం కూడా అలాంటి కలికల్లో కూడా ఇదే విషయం కూడా చెప్పడం జరిగింది అంత సిద్ధశుద్ధితో పనిచేసినటువంటి నాయకుడికి పనితీరు బాగలేదని చెప్పి ఈరోజు మాకు ఆయనకు టిక్కెట్ మేము ఇవ్వడానికి ఇవ్వడం లేదని చెప్పి చెప్పడం ఎంతో బాధేసింది ఎందుకు ఇవ్వడం లేదంటున్నారండి మీరు మీ ద్వితీయ నాయ స్థాయి నాయకులు పెద్దలకు మీరు స్థలాన్ని కొట్టలేదనే లేవంటే మీకు ఏమన్నా ఓడిగాలు చేయలేదనే మీకు ముందు దండాలు పెట్టలేదనే దేనికి వద్దంటున్నారు లేదంటే ఖరీదైనటువంటి గిఫ్ట్లు ఇవ్వలేదట ఒకసారి మీరు కూడా ఆలోచించుకోవాలా ఇలాంటి నాయకుడు సింహం లాంటిాడు కాయచుటి సింహం ఎవరికి తల వంచదు ఆయన కష్టాన్ని కష్టం మీద కష్టాన్ని చేస్తాడు కష్టపడతాడు ఏకాగ్రతతో ఉంటాడు చిత్తశుద్ధితో పనిచేస్తాడు అవినీతి పరుడు కాదు అతని మీద ఎలవంటి ఎటువంటి మచ్చ లేదు ఇలాంటి నాయకుడు కాయచుటికి ఉండడం కూడా ఒక వరం లాంటి అని చెప్పేసి మేము భావిస్తున్నాం ఆయన మమ్మల్ని ఒక మేము కార్యకర్తలుగా కానీ ప్రజలు కాని ఎప్పుడు చూడలే ఒక సొంత అన్న తమ్ముల్లాగా ఒక సోదరులాగా ఒక స్నేహితులాగా మమ్మల్ని అందరినీ కలిసి వేసి ఎంతో ఈ కార్యక్రమం ముందుకు తీసుకోవడం జరిగింది అయితే ఈరోజు మాకు చంద్రబాబు నాయుడు గారు అన్నీ తెలిసి కూడా మాకు అన్యాయం చేశానని చెప్పేసి మేము భావిస్తున్నాం అన్యాభింగ్ చేయడం తెలియదు తెర కింద రాజకీయాలు చేయడం తెలియదు ఆయన ముక్కు సుట్టి మనిషి ఈ విషయాన్ని నేను దీన్ని ఎదుటి వాళ్ళు కొంతమంది దాన్ని అనుకూలంగా మార్చుకోవడం జరిగింది అధిష్టానానికి ఇక్కడ జరిగినట్టు సమాచారాన్ని కాదని సపరేట్గా ఒక సపరేట్గా ఒక టీమ్ తయారయ్యేసి వాళ్ళు అధిష్టానానికి పంపించడం అక్కడ మా మా నాయకుడు పనితీరు బాలే చెప్పడం జరిగింది దీనికి అంతటికీ మా నాయకుడు తప్పు కాదు మేమందరం కష్టపడినాం పని చేసినాం ప్రజలకు తెలుసు కార్యకర్తలకు తెలుసు ప్రతి గడప గడపకు తిరిగి అరవై ఐదు వేల గడపలో తిరిగినటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారండి మా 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 రమేష్ కుమార్ రెడ్డి కాదు తప్పితే ఈ విషయం అందరికి కూడా తెలుసు ఇంత కష్టపడినా కూడా ఇంత చేసినా పార్టీకి ఇంత వెనకబడినట్టు పార్టీని ఈ రోజు గెలిచి ఇరవై వేల ఇరవై నుంచి ముప్పై వేల మెజార్టీ గెలిపించుకునేటువంటి ఈ రోజు ఓడిపోయే పరిస్థితి వస్తుంది దీని వల్ల ఎవరు నష్టపోతారు మేము నష్టపోతాం కష్టపడిన నష్టపోతాం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ పరిస్థితి ఏంది చెప్పండి చంద్రబాబు నాయుడు గారు మీరు పెద్దలు ఎంతో గొప్ప వాళ్ళు మీరు ఈ విధంగా చేయడం మా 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 ప్రాణాలు ప్రాణంగా పెట్టాం మా కుటుంబాలు ప్రాణంగా పెట్టడం ఈ రోజు ఏంది మా పరిస్థితి వచ్చిన నాయకులు మమ్మల్ని చూస్తారా మమ్మల్ని ఆదరిస్తారా మా పరిస్థితి ఏంది మీరు దయచేసి మా మీద కూడా దయ వచ్చి మా నాయకుడికి టిక్కెట్ ఇవ్వండి ఆయన రాయచోట్ల గెలిపించి మేము గెలిపించుకుంటాం ప్రజలు కూడా ఆయన వెంటే ఉండరు ఆయన సానుభూతి బయట విపరీతంగా పెరిగింది మీరు కాల్ విచారించుకోండి ఒకసారి సర్వే చేయించుకోండి మళ్ళీ మేము మీకు వ్యతిరేకం కాదు మేము చంద్రబాబు నాయుడికి వ్యతిరేకం కాదు మా నాయకుడు గొప్పవాడు పని చేసిన వ్యక్తి కష్టపడిన వాళ్ళకి పదవులు అన్నారు కష్టపడి ఈరోజు ఏం పదవులు ఇస్తున్నారండి కష్టపడిన వాళ్ళకి అన్యాయం జరుగుతుంది దయచేసి మా నాయకుడు జరిగినటువంటి అన్యాయం నిరసనగా ఈరోజు రాయచూటి దూరమండల క్లస్టర్ ఇన్ఛార్జిగా నా పారు వెంకటరమణ రెడ్డి నేను మా యూనిట్ ఇన్ఛార్జీలు తర్వాత బూత్ ఇన్ఛార్జీతో అంతా కలిపి మేము రాజీనామా చేస్తున్నాం దయచేసి దీన్ని ఆమోదించి లేదంటే మాకు మా నాయకుడు టికెట్ ఇస్తే తప్ప మేము ఎన్నికి తీసుకోమని చెప్పేసి మేము సవినంగా మీకు చంద్రబాబు గారికి నిర్మించుకున్నాం